ఎస్, మీరు పర్మిషన్ ఇస్తే నేను కూడా మాట్లాడతాను. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు లేదు సార్, రైట్. సో అలానే కాదు, మా సక్సెస్ స్టోరీని షేర్ చేసుకుంటే మా యొక్క సక్సెస్ స్టోరీతో ఎవరొకరు కనెక్ట్ అయ్యి వాళ్ళు కూడా ఇందులో వాళ్ళ సక్సెస్ తీసుకుంటారని ఒక ఇంటెన్షన్ తో మాట్లాడుతుంటాం తప్ప ఇబ్బంది పెట్టాలని కాదు. Yes, are you ready?
Yes.
Yes. నా పేరు సూర్యనారాయణ రెడ్డి. ఈ బిజినెస్ లేకి స్టార్టింగ్ లో వచ్చినప్పుడు మీటింగ్స్ అంతా విని బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కామన్ గా మనిషికి ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటంటే, పదివేల దగ్గర నుంచి ఇన్కమ్ స్టార్ట్ అయితే చాలా మంచి స్థాయికి వెళ్తాము, ఇరవై వేల దగ్గర నుంచి స్టార్ట్ అయితే చాలా ఇంకొంచెం పెద్ద పెద్ద స్థాయికి వెళ్తాము, లక్ష రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అవుతే ఇంకొంచెం పెద్ద స్థాయికి వెళ్తాము అని మనిషికి ఉన్నటువంటి ఒక ఆలోచన. కరెక్టా కాదా సార్? కరెక్టా కాదా? కరెక్టా కదా? కరెక్టా కదా? Yes or no? ఎంత మంచి ఇన్కమ్ తో ఫస్ట్ స్టార్ట్ చేస్తే అంత మంచిగా వెళ్తాం. మనం ఏదైనా ఓపెనింగ్ చేసినా ఏం చేసినా ఓం ప్రధానంగా చాలా మంచి శుభ సూచకం, అది జరిగింది ఇది జరిగింది, ఆహా అంత కలిసి వచ్చింది అంత బాగుంది అది అని మాట్లాడుకుంటుంటాం. కరెక్టా కాదా? సో అలాగా ఉంటది. ఏదైనా కూడా ఒక మంచి ఇన్కమ్ తో స్టార్ట్ అయితే మంచి స్థాయికి వెళ్తాం అనుకుంటుంటాం. కానీ ఈ ఇండస్ట్రీలో మాత్రం డిఫరెంట్, క్వైట్ ఆపోజిట్. అందరూ పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలతో స్టార్ట్ చేస్తే, ప్యాకేజీతో స్టార్ట్ చేస్తే, ఈ బిజినెస్ లో మాత్రము చాలా మంది ముప్పై రూపాయలతో, యాభై రూపాయలతో, వంద రూపాయలతో, నాలుగు వందల రూపాయలతో, వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా మంది. నైన్టీ నైన్ పర్సెంట్ ఎక్కువ మంది అట్లనే స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే చాలా మంది అనుకునేటువంటి విధానం, వాళ్ళ యొక్క కంపారిజన్ అలా ఉంటుంది. వంద రూపాయలతో, రెండు వందలతో. నేను కూడా అలాగే అనుకునేవాడిని. బిజినెస్ చేసి స్టార్ట్ చేసి చాలా బాగుంది, మంచి గ్రోత్ అవ్వచ్చు, ఇంతమంది గ్రోత్ అవుతున్నారు కదా, వీళ్ళందరూ చెప్పేదంతా వినేసి నేను కూడా జాయిన్ అయ్యి వర్క్ స్టార్ట్ చేశాను, చేసుకుంటూ వెళ్తున్నాను, మార్కెట్ లో తిరుగుతున్నాను, ప్రొడక్ట్ గురించి మాట్లాడుతున్నాను, ప్లాన్ గురించి చెప్తున్నాను, అంతా వెళ్ళి మీటింగ్స్ అటెండ్ చేస్తున్నాం, అంతా చేస్తున్నాం. కానీ ఇన్కమ్ రైజ్ అవ్వట్లా. ఇది ఇన్కమ్ రైజ్ అవ్వట్లా. మూడు నెలలు జరిగిపోయింది, ఆరు నెలలు జరిగిపోయింది, అదేదో ఉగాదికి పుణ్యానికి అట్లా చూపించి వచ్చిపోతుంది ఏదో అంటారు కదా, ఆ విధంగా నాకు కూడా ఏమవుతుందంటే ఎప్పుడో ఒకసారి ఆరు నెలలకు ఒక్కసారి పదివేలు అట్లా చూపించి అట్లా పోతుంది, అట్లా పోతుంది, ఇలా జరుగుతుంది. మళ్ళీ మూడు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ఇదే జరుగుతుంది. కానీ మనం తిరిగే ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి తప్ప వచ్చే ఇన్కమ్ సరిగ్గా లేదు, సరిగ్గా లేదు, సెట్ అవ్వట్లేదు. అంటే నాకు అప్పుడు అర్థమైంది ఏంటి, ఎందుకు ఫాస్ట్ గా గ్రోత్ కాలేకపోతున్నాం, ఎందుకు ఫాస్ట్ గా twenty thousand, thirty thousand, fifty thousand income ఎందుకు చేయలేకపోతున్నాం, వాళ్ళందరికీ ఎందుకు పాసిబుల్ అయింది, నాకు ఎందుకు పాసిబుల్ అవ్వట్లేదని బాగా ఆలోచన చేస్తే నాకు తెలిసిన ట్రిక్ ఏంటంటే, నాకు తెలిసింది ఏంటంటే ఈ బిజినెస్ ను ఎలా చేయాలో అలా చేయట్లేదు కాబట్టి నేను సక్సెస్ కాలేకపోతున్నాను అర్థమైంది. అప్పుడు నా ఫోకస్ అంతా ఎక్కువ డబ్బులు ఎట్లా సంపాదించాలని పక్కన పెట్టేసి, ఇరవై వేలు ఎట్లా సంపాదించాలి ఈ బిజినెస్ లో, ముప్పై వేలు ఎట్లా సంపాదించాలి పక్కన పెట్టేసి, టోటల్ ఫోకస్ అని ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేసి అప్పటి నుంచి బిజినెస్ ని ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, ఎంత మందితో మాట్లాడాలి, ఇలాగ ఎప్పుడైతే మొదలు పెట్టుకుంటూ ఒక ఆరు నెలలు వర్క్ చేశానో అక్కడి నుంచి సక్సెస్ గ్రాఫ్ అనేది చిన్నగా నా పొలంలో మొలకలు వచ్చిన విధంగా మొలకలు స్టార్ట్ అయ్యాయి.
అలా మొలక స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ టూ థౌసండ్ ఎయిటీన్ కి నా ఇన్కమ్ ట్వంటీ థౌసండ్ రూపీస్ కన్సిస్టెన్సీగా ఇన్కమ్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశాను. రెండు సంవత్సరాలు బిజినెస్ స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాలు. టూ థౌసండ్ ఎయిటీన్ తర్వాత టూ థౌసండ్ నైన్టీన్ కల్లా నా ఇన్కమ్ ఎంత ఉండొచ్చు? టూ థౌసండ్ ఎయిటీన్ లో fifteen thousand to twenty thousand consistency income అంటే టూ థౌసండ్ నైన్టీన్ కి మహా అంటే ఎంత ఉండొచ్చు మీరు చెప్పండి? డబల్ వేసుకున్న ఫార్టీ. కానీ నా income one lakh. That is the power of direct selling industry. Two thousand nineteen నుంచి టూ థౌసండ్ ట్వంటీ త్రీకి ఎంత ఉండొచ్చు? టూ ల్యాక్స్. కానీ నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు highest income. Average income three and half lakh. So ఆ సీక్రెట్ పట్టుకున్నాము, దీంట్లో ఏముందో అది పట్టుకున్నాము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎవరు రిజెక్షన్ చేసినా, ఎవరు కిండర్ గా మాట్లాడినా, సోపులు పేస్ట్లు అన్నా, బంధువులు వాళ్ళు వీళ్ళు పక్కోడు ఇది ఏమన్నా వదిలిపెట్టలేదు. ఎందుకు వదిలిపెట్టలేదు? దీంట్లో ఏం బ్యూటీ ఉందో అది చూసినాం. ఆ బ్యూటీ ఏముంది, తర్వాత సక్సెస్ ముందు ఏముంటుంది, సక్సెస్ తర్వాత ఎలాంటి లైఫ్ ఉంటుంది అనేది మాకు విజన్ బాగా అర్థమైంది. అందుకే వదిలిపెట్టలేదు. వదిలిపెట్టలేదు కాబట్టి ఈ రోజు ఒక కారు కొంటే చాలా జీవితంలో అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కరెక్టా కాదు?
రెండు కొన్నారు.
ఒక్కసారి కారు, ఒక కారు జీవితం లైఫ్ లాంగ్ ఆ కారు ఉంటే చాలు. కానీ ఈరోజు రెండు కార్లు మూడు కార్లు మార్చే పొజిషన్ లేదు వచ్చింది. ఫస్ట్ పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు లక్షల ఇరవై ఇరవై వేల రూపాయలు పెట్టి వెన్యూ కారు కొనడం జరిగింది ఉంటాయి.
ఉన్నాయి.
ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి వోక్స్ వ్యాగన్ కారు కొనడం జరిగింది. చేయండి, ఆలోచన చేయండి. ఇదే బిజినెస్ లో మీరు అనొచ్చు, సార్ మార్కెట్ దగ్గర మాట్లాడుతుంటే మీకు చాలా మంది ఫేస్ అవుతారు. ఇప్పుడు మొదలు పెడితే బిజినెస్ మీరు Start చేస్తే ఫేస్ అవుతారు.
Yes.
అది చూసినాం, చేసినాం, ఇది చేసినాం, అది చేసినాం అని మాట్లాడుతుంటారు. వీళ్ళందరూ ఎవరు చెప్పాలా? మనకు ఒక సినిమా స్టోరీ చెప్తా. స్టోరీ అంటే సినిమా అంతా స్టోరీ చెప్తా, ఒక సీన్ చెప్తా, ఒక ఎపిసోడ్ చెప్తా. బావగారు బాగున్నారా సినిమా చూసినారు?
Yes.
చూసినారు. దాంట్లో సత్యనారాయణ ఒక ఫుల్ బాటిల్ మందు బాటిల్ మందు బాటిల్ ఓపెన్ చేయమని అక్కడ ముందు పెడతాడు. చిరంజీవి ఓపెన్ చేయని తీసుకుంటే వాడేం చేస్తే నేనే చేస్తాను శ్రీహరి తీసుకుంటాడు. కరెక్టా కాదు?
Yes.
తీసుకొని చేత విధాలుగా ప్రయత్నం చేస్తాడు, క్యాప్ రాదు, ఓపెన్ చేయలేడు. కింద మీద దొర్లి మొత్తం రౌండ్ కొట్టినాడు, అది పోయి ఆ చుట్టూ మొత్తం. అయినా క్యాప్ ఓపెన్ కాదు. ఇది నా వల్లే రాదంటే వాడి వల్ల అసలు పగలగొట్టాలి, ఏ పగలగొట్టాగా అని చెప్పి ఆపేస్తాడు. ఆపేసి చిరంజీవి సింపుల్ గట్ట తీసి అట్లా ఈ పోయిన వాళ్ళందరూ ఎవరంటే బిజినెస్ ని ఎలా చేయాలో తెలుసుకోలేక, ఎలా చేయాలో నేర్చుకోకుండా డబ్బు కొట్టాలి, నేను ప్లాన్ కొనాలి, నేను బ్లేజర్ వేసుకోవాలి, నేను సూట్ వేసుకోవాలని మాట్లాడాలి, ఈ ఇంటెన్షన్ తో చేయలేక ఇది వేస్ట్ అని పోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మొద్దు, నమ్మొద్దుగా వినొద్దు. ఫస్ట్ నమ్మడం తర్వాత ఫస్ట్ వినకుంటే నమ్మే ప్రసక్తి లేదు కదా, కరెక్ట్ కాదా? ఫస్ట్ వినకుంటే పీడ పంచాయతీ తెగిపోతుంది. సో వాళ్ళ మాట ఎందుకు, మేము ఎందుకు ఉన్నామంటే మేము సీక్రెట్, ఆ సీక్రెట్ పెద్ద అందరికీ పెద్ద అదేది రాకెట్ సైన్స్ పోవటం కూడా కాదు సీక్రెట్. ఎలా చేయాలో తెలుసుకుంటే అయిపోతుంది, పని అయిపోతుంది. ఆడ ఏముంది, చిరంజీవికి శ్రీహరికి తేడా ఏంటి?
వాడికి ఎలా చేయాలో, ఓపెన్ ఎలా చేయాలో, దాని క్యాప్ సీల్ ఎలా చేయాలో సింపుల్. వాడికి తెలియదు కాబట్టి కష్ట కష్ట కష్టాలు పడుతున్నాడు. కరెక్టా కాదా? అంతసేపు తెలియదు. సో ఈ బిజినెస్ మీరు, నేను మీకు చెప్పేది ఏంటంటే, బిజినెస్ ఎలా చేయాలో నేర్చుకోండి ఫస్ట్. ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎంతమందికి చెప్పాలి, ఎలాంటి వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, ఇట్లా ఇది నేర్చుకున్నారంటే ఈ బిజినెస్ లో మీరు ఆటోమేటిక్ గా within one or two years success అయినట్టే లేక. నేను ఈ గ్యాప్ లో ఈ స్ట్రగుల్స్ వచ్చినాయని, ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయని ఎక్కడ ఒక చోట డ్రాప్ అయితే నేను ఈ రోజు twenty five lakhs worth of car maintain చేస్తూ ఇలాంటి ఒక లైఫ్ లీడ్ చేసే వ్యక్తి నా లేదు. నేను కూడా సగటు ఒక హ్యూమన్ మ్యాన్, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి లాగా కష్ట కష్టాలు పడుతూ ఇట్లా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండే వ్యక్తిని నేను కూడా. కానీ ఆ ప్లే అలాంటి time, crucial time, critical time వచ్చినప్పుడు నేను వదిలిపెట్టకుండా ఎలా చేయాలి ఎక్కువ దీనిపైన ఫోకస్ చేస్తూ ఆలోచన చేశాను కాబట్టి సక్సెస్ ఈ రోజు మీ అందరితో మాట్లాడగలుగుతున్నాను.
Yes.
So అలాగా ముఖ్యంగా నేను చెప్తున్నాను, యువత ఇప్పుడు ఈ ఇండస్ట్రీని సెలెక్ట్ చేసుకోండి, అద్భుతాలు క్రియేట్ చేస్తారు. మీ కలలను అంటే కారు కొనాలి, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని చంపుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఒక ప్లాట్ఫామ్ ఉంది, that is called direct selling industry. అందులో ఓల్సీలో ప్రత్యేకం. మీరు ఓల్సీలో ఉన్నట్లయితే ఇంకా ఫాస్ట్ గా ఒక రైట్ లీడర్షిప్, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి లీడర్షిప్. అంటే ఓల్సీలో మీరు ఎవరినైనా తీసుకోండి, చాలా మంది ninety nine percent peoples maximum కింద నుంచి వచ్చిన వ్యక్తులే, అందరు ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసినటువంటి వ్యక్తులే. ఇలాంటి వ్యక్తుల సమక్షంలో, ఇలాంటి వ్యక్తుల యొక్క అసోసియేషన్ లో మీరు ఉంటే చాలా ఫాస్ట్ గా సక్సెస్ అవుతారు, రైట్ వేలో, రైట్ మేనర్ లో సక్సెస్ అవుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించడం అంటే లగ్జరీ ఒకటి లీడ్ చేయడం కాదు. రీసెంట్ గా ఒక పర్సన్ కలిశాను, middle class family, electrician work చేస్తాడు. సడన్ గా అబ్బాయికి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ మిస్సెస్ కు ప్రెగ్నెంట్, ఫస్ట్ పాప, సెకండ్ టైం మళ్ళీ కన్సీవ్ అయింది, ప్రెగ్నెంట్ సెవెన్ మంత్ ఎంతో ఉంది. ఆ అమ్మాయికి ఒక ఒక డిఫరెంట్ ఆ ప్రాబ్లం వచ్చింది, టెన్ లాక్స్ ఖర్చు అవుతుంది, ఆరోగ్యశ్రీ వర్తించదు. ఏంటి ప్రాబ్లం, ఎలా ఎలా సొల్యూషన్ క్లియర్ అవుతుంది? అవి డబ్బు అంటే only not only luxury enjoyment దీనికే కాదు, సడన్ గా ఎప్పుడు ఎలాంటి అవసరం వస్తుందో తెలియదు కాబట్టి డబ్బు సంపాదించాలి. రైట్ రైట్ సో అందుకోసం మనము ఇలాంటి ప్లాట్ఫామ్ లో ఉంటే కంపల్సరీగా సక్సెస్ అవుతాం. ముఖ్యంగా యువత ఈ ప్లాట్ఫామ్ వదిలిపెట్టొద్దండి. ఎక్కడెక్కడో జాబుల కోసం, పదివేల కోసం, ఇరవై వేల కోసం సాక్రిఫైస్ చేయకండి. అదేదో లక్ష రెండు లక్షల కోసం, కలల జీవితం కోసం, ఫ్యూచర్ ఎలాంటి ప్రాబ్లమ్స్ తెలియదు కాబట్టి వాటి కోసం ప్రీ ప్లాన్డ్ గా, అడ్వాన్స్డ్ గా మనం సంపాదించి పెట్టుకుంటే, ఒక సంపాదించే సోర్స్ లో ఉంటే ఏదో ఒక సక్సెస్ అవుతాం. So part timers, full timers ఎవరైనా చేసుకోవచ్చు. కంప్లీట్ గా క్లియర్ గా చెప్పాలంటే ఇది సేల్స్ బిజినెస్ కాదు, complete professional and dignified business. At the same time very flexible business. Flexibility business. Flexibility అంటే ఏంటి? మీరు ఏ పనైనా చేస్తుండండి. ఉదయం లేచి మనం కలుపు తీసే పని దగ్గర నుంచి, కూలింగ్కి వెళ్ళే పని దగ్గర నుంచి, టాప్ నువ్వు ఐఏఎస్ కావచ్చు, ఏ పని చేస్తుండే, ఎలాంటి పని చేసే వ్యక్తి కూడా చేసుకోగలిగినటువంటి ఒక వర్క్ ఏదైనా ఇండియాలో ఉంది, ప్రపంచంలో ఉందంటే that is called one and only direct selling industry.
Yes.
Highest flexible, very సో ఇలాంటి ఇండస్ట్రీని మీరు సెలెక్ట్ చేసుకొని చేసుకోగలిగితే కంపల్సరీ అద్భుతాలు క్రియేట్ చేస్తాం. సో మీ అప్లైన్ ఫాలో అవుతూ మీరు కూడా సక్సెస్ అవుతూ ఆ, ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతసేపు ఓపికగా కూర్చున్న మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అవర్ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ మనకందరికి వచ్చి ప్రొడక్ట్ లాంచింగ్ కానీ, కంపెనీ యొక్క విజన్ కానీ, అన్ని విషయాలు తెలియజేసినందుకు, ఇలాంటి ఒక చిన్న వయసులోనే ఇంతమందికి ఒక లైఫ్ ఇచ్చేటట్టు ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసినందుకు అవర్ మేనేజింగ్ డైరెక్టర్ నరసింహ గారికి thank you, thank you so much.